సంజయ ఉవాచ ఏవం ముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయుడు అంటున్నాడు, అర్జునుని చేత ఈ విధంగా చెప్పబడిన వాడై శ్రీకృష్ణుడు రథాన్ని రెండు సేనల మధ్య భీష్మద్రోణుల మరియు అందరు రాజుల ఎదుట నిలిపి, అర్జున, ఇక్కడ చేరిన కౌరవులను చూడు అని అన్నాడు. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. అప్పుడు అర్జునుడు ఇరుసేనలలోనూ ఉన్న తండ్రులను, తాతలను, ఆచార్యులను, మేనమామలను, అన్నదమ్ములను, పుత్రులను, మనుమలను, సఖులను, మామలను, మిత్రులను చూశాడు. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. అక్కడ చేరిన బంధువులనందరినీ చూచి అర్జునుడు మిక్కిలి జాలిపడినవాడై దుఃఖిస్తూ ఈ విధముగా అన్నాడు. అర్జున ఉవాచ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతే వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు అంటున్నాడు, కృష్ణ, యుద్ధం చేయడం కొరకు ఇక్కడ చేరిన ఈ స్వజనాన్ని చూచి నా అవయవాలు పట్టుతప్పిపోతున్నాయి, నోట తడి ఆరిపోతున్నది, శరీరం వణుకుతున్నది, గగుర్పాటు కూడా కలుగుతున్నది. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. చేతి నుండి గాండీవం జారిపోతున్నది, చర్మం కాలిపోతున్నది, మనసు గిర్రున తిరుగుతున్నట్లున్నది, నిలువలేకుండా ఉన్నాను. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, విపరీతమైన అపశకునాలు తోస్తున్నాయి. అదీకాక యుద్ధంలో స్వజనాన్ని చంపడంలో ఏమేలు నాకు కనిపించడం లేదు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, సుఖాలు వద్దు. గోవింద, రాజ్యం కానీ భోగాలు కానీ చివరికి జీవితం కానీ ఏం చేసుకోను? ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త్వయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ.
ఎవరితో కలిసి అనుభవించాలని మనం రాజ్యం, భోగాలు, సుఖాలు కోరుకుంటామో అట్టి బంధుజనమంతా ప్రాణాలపై ధనంపై ఆశ వదులుకుని ఇక్కడ ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సబంధినస్తథా. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, బంధువులు, వీరిని నేను ప్రాణాలు పోయినా ఈ భూమి కొరకు కాదు కదా, ముల్లోక రాజ్యం కొరకు కూడా చంపను. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వేతానాతతాయినః. జనార్దన, ధృతరాష్ట్రుని సంతానాన్ని చంపితే మాకేమి సంతోషం కలుగుతుంది? ఈ పాపాత్ములను చంపినందువల్ల మాకు పాపమే చుట్టుకుంటుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కనుక మన బంధువులైన కౌరవులను మేము చంపరాదు. మాధవ, స్వజనాన్ని చంపుకుని మేము ఎట్లా సుఖంగా ఉండగలము? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిః జనార్దన. ఈ దుర్యోధనాదులు రాజ్యలోభం చేత యుక్తాయుక్త జ్ఞానం లేని మనస్సు కలవారై యుద్ధ పరిణామంగా కలిగే కులక్షయం, దానివల్ల కలిగే దోషము, మిత్రద్రోహం వల్ల కలిగే పాపము చూడలేకపోవచ్చు. చూడగలిగిన మేము తెలిసి కూడా ఈ పాపకర్మ నుండి తప్పుకోకుండా ఎట్లా ఉండగలము? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మోభిభవత్యుత. కులనాశనం వల్ల సనాతన కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశించిన తరువాత అధర్మం కులాన్నంతా అణిచివేస్తుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ, అధర్మ వ్యాప్తి చేత కులస్త్రీలు చెడిపోతారు. స్త్రీలు చెడిపోతే వర్ణసంకరం కలుగుతుంది. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః.
సంకరం వల్ల కులనాశనం చేసిన వారికి కులమునకు కూడా నరకమే గతి. వీరి పితరులు పిండోదక క్రియలు లేక అధోగతి చెందుతారు. దోషైరేతైః కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. కులాన్ని నాశనం చేసి ఈ వర్ణ సంకరానికి కారకులైన వారి దోషానికి జాతి కులధర్మాలు శాశ్వతంగా నాశనమవుతాయి. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమ. జనార్దన, కులధర్మాలు నష్టమైన మనుష్యులకు నరకవాసం తప్పదని వింటూ ఉంటాము. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖ లోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, ఎంత కష్టము, మేమెంత పాపానికి పూనుకున్నాము. రాజ్యసుఖం లోభం చేత స్వజనాన్ని చంపడానికి సిద్ధమైనాము. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. ఆయుధం వదిలివేసి ప్రతీకారం చేయబోని నన్ను ఆయుధాలు ధరించి ధృతరాష్ట్రకుమారులు యుద్ధంలో చంపినా నాకు మేలే. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. సంజయుడు అంటున్నాడు, అర్జునుడు యుద్ధభూమిలో ఈ విధంగా అని శోకం చేత వ్యాకులమైన మనసుతో విల్లును అమ్ములను వదిలివేసి రథం మీద కూర్చుండిపోయాడు. ఇది వ్యాసవిరచితమైన శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వంలో శ్రీకృష్ణార్జున సంవాద రూపము, యోగశాస్త్రము, ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య అయిన శ్రీమద్భగవద్గీత యందు అర్జున విషాద యోగము అనే 1వ అధ్యాయము సంపూర్ణము.